Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తున్నాను, చేసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నా వీడియో అయితే చూడొచ్చు. కువైట్ కుకింగ్స్ వస్తాయి, కువైట్లో ఏమైనా జరిగినా అలాంటి వీడియోస్ అయితే పెడతా ఉంటాను. మేమైతే ఇప్పుడు ఎడారి వీడియో అనమాట. ఎడారికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఎడారికి వెళ్ళాక కూడా తీస్తాను ఫుల్ వీడియో ఒకటి చూపిస్తాను అంతా అక్కడంతా. కాకపోతే ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, ఏమేమి సామాన్లు తెచ్చారు, ఎన్ని సామాన్లు తెచ్చారు అనేది మీకు కూడా చూపిద్దామనేసి వీడియో అయితే తీస్తున్నాను, చూసేసేయండి. అలాగే తర్వాత అక్కడికి వెళ్తున్నాము, బయలుదేరుతాము. ఇంకా అన్నీ రెడీ చేసామన్నమాట. ఎన్ని ఇరవై రోజులు అయితే ఉంటాం ఫ్రెండ్స్ ఇక్కడ, ఇరవై రోజులు ఉంటాము. కాకపోతే ఇక్కడైతే అందరూ ఉంటారు, ఇంట్లో నేను ఒక్కటే ఉంటాను పిక్ పిక్కోమని. ఇంకా ఇక్కడికి అయితే వస్తున్నాము. ఇక్కడికి రావడానికి అయితే కుర్చీలు అయితే అక్కడికి ఆర్డర్ పెట్టారనమాట, పద్నాలుగు కుర్చీలు. ఇప్పుడు ఇవి అయితే మా ఇంట్లో ధోనియాలో పనిచేసే అతను అవి తీసుకొస్తున్నాడు అనమాట. అవన్నీ చూడండి పిల్లలకి. నేను రేపు ఇంకొక వీడియోలో ఆ కుర్చీలు కూడా ఆ కేమా కూడా నేను పిల్లలది వీడియో అయితే అడిగి తీసి పెడతాను. ఇవైతే ఇప్పుడు ఇంట్లో తెస్తున్నారన్నమాట. అక్కడికి వెళ్ళాక నేను అడిగి పిల్లకాయలని కేమా ఒకరోజు వీడియో తీసి పెడతాను, వాళ్ళ కేమా కూడా ఎలా ఉంటుందో, ఎన్ని టెంట్లు వేసారో చూపిస్తాను ఫ్రెండ్స్. రెండు మూడు టెంట్లు వేసారు, మూడు టెంట్లు వేసారు. ఒకటేమో పిల్లలకి, ఇంకొకటి పెద్దోళ్ళకి తెల్లవారి టిఫిన్కి ఒకటి, నైట్ డిన్నర్కి ఒకటి, రెండు వేసారనమాట. వాళ్ళు అందులోనే కూర్చొని అన్నీ తింటారు, అన్నీ మాట్లాడుకోవటాలు అన్నీ అక్కడే ఉంటాయి. పడుకోవడానికి మాత్రం ఇక్కడ రూముల్లోకి వస్తారనమాట. చూడండి ఇప్పుడు ఇవైతే ఈ సామాన్లన్నీ దించుతున్నారు. అక్కడికి వెళ్ళాక ఆ వీడియో కూడా చూపిస్తాను. ఒకరోజు అయితే ఫుల్ వీడియో పెడతాను దాని గురించి కూడా. ఒకరోజు తెల్లవారితో లేసి వాళ్ళు పడుకుంటారు కదా, అప్పుడు అన్ని వీడియో తీస్తానన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ఈ కుర్చీలన్నీ దించుతున్నారు. మేము వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. అతను అన్నీ తీసుకొచ్చి లోపలైతే పెడుతున్నాడు. కాశ్మీర్ అంట అతనిది, మా ధోనిలో పనిచేస్తాడు, కార్లు కడిగి చాయ్ గవ్వ పెడతాడనమాట. ఇదో చూడండి ఎన్ని సామాన్లు చూడండి. ఇప్పుడు రెండు రెండు ట్రక్కులు అయితే వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి లాస్ట్లో ఫైనల్ అన్నమాట. అవన్నీ కూడా తీద్దామని అనుకున్నాను కానీ నాకు ఇంకా హడావుడి అయిపోయి టైం కుదరట్లేదు. అదైతే అగ్గినిప్పులు పెట్టుకోవడానికి పిల్లలకి, మాకైతే వేరేది ఉంది పాతది అనేసి వాళ్ళకి అది పిల్లలకి కేమాలకి టెంట్లకి తెచ్చారన్నమాట. చూసారా, ఇప్పుడు ఇవన్నీ ఎత్తుకెళ్ళాలి. ఇవన్నీ కుర్చీలు అయితే ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టమంటుంది. పద్నాలుగు కుర్చీలు అయితే ఉన్నాయి. వాళ్ళు రారు కదా మగోళ్ళు వచ్చినప్పుడు, అందుకని ఇంక నేనే వచ్చి అన్నీ దింపుకొని లెక్క పెట్టుకొని డబ్బులు ఇస్తున్నాను అనమాట. ఇదో చూసారు కదా ఇవన్నీ. ఓకేనా? చూ ఇంక ఎడారికి వెళ్ళంగానే నేను వీడియో కూడా తీస్తాను.
అస్సలు ఓపిక లేదు ఫ్రెండ్స్, టైము లేదు తినడానికి కూడా. వీడియో అన్నీ క్లారిటీగా తీద్దామన్నా కానీ టైం అస్సలు లేదు, హడావుడిగా అనమాట. వాళ్ళైతే తొందర పెట్టేస్తున్నారు. ఇంకా వీడియో తీసుకుంటే కూర్చొని చూస్తే కనుక ఇంకా చచ్చిపోతారనమాట. అందుకని నేను అదరాబదరా అన్ని వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, ఇదైతే ఇప్పుడు బయట మేము బయలుదేరుతున్నాము, ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా అన్ని కార్లో సామాన్లు పెట్టించేసి ఇది చూసారా మా ఇంటి ముందర ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వర్షం వచ్చేలాగా మోడంగా ఉంది, చలికాలం కదా. ఆకాశం అంతా కూడా నీలం కలర్లో ఉంది చూసారా. ఇండ్లు అయితే ఎలా ఉన్నాయో మీకు కూడా మా ఇంటి ముందర చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చూసాము, తీస్తున్నాను. మేము ఇంకైతే బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం రెండు టైము చూడండి, అసలు చలి ఎండగా మబ్బుగా ఉందన్నమాట. మేము ఇక్కడికి వచ్చేందుకు మూడు అవుతుంది, ఇంకా ఒక గంట సేపు ప్రయాణం అనమాట, చాలా దూరము. ఇంకా బయలుదేరేస్తున్నాము కార్లో. ఇంక నేను బయట కూడా కొద్దిగా వీడియో అయితే తీసాను అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక వీడియో అయితే పెడతాను. ఇదో చూసారు కదా మా వాకిలి ముందర అన్నమాట ఇది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్కి నేను రిప్లై తప్పకుండా ఇస్తాను. మీరు కువైట్లో నా వీడియో ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే చలికాలం ఎక్కువ కదా, అలాగా సాక్స్లు స్వెటర్లు ఎత్తుకెళ్ళండి ఫ్రెండ్స్. మేమైతే వచ్చేసాము ఎడారికి చూసారా. ఇప్పుడు ఇక్కడ ఎడారి మా ఇంటి ముందర అనమాట. నీళ్ళ ట్యాంకులు అవన్నీ చూడండి ఎలా ఉందో. ఇంట్లోకైతే వచ్చేసాము, మూడున్నర అయిపోయింది. ఇప్పుడైతే కనుక ఇంకా అన్నీ సర్దుకొని క్లీన్ చేయాలా. క్లీన్ చేసాక నేను మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేటివి ఎక్కడ పెట్టేటివి అక్కడ పెట్టాలి, చాలా టైం అయిపోతుంది నాకు పని అయ్యే లోపల. ఈ వీడియో మీకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చి అంతా తీసి పెడతాను, ఎలా ఉందో చూడండి మీరు కూడా. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వచ్చింది, నేపాల్ ఆమె ఉంది, వాళ్ళు మాకంటే ముందు వచ్చారు. ఆమె ఏం చేస్తుందో అక్కడికి వెళ్తున్నాను. నాకు మకామా కావాలి పొడవది తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను, మాట్లాడడానికి అయితే కాదులే, పని ఉంది కదా. ఇప్పుడు ఆ మకామా తీసుకొని వచ్చి తొయ్యాలి, అందుకని అక్కడికి వెళ్ళాను. మాయ మా మామూలు చెల్లి అనమాట, ఏం చెల్లెళ్ళ పని మనిషి. ఇదో చూసారా, మకాం కోసం వచ్చాను. ఇంకా తీసుకొని పోయి క్లీన్ చేయాలి. ఇంకా లోపలికి రా అంటుంది. టీ తాగదు, టీ తాగావా తాగదు రా అంటుంది. టీ ఏం తాగలేదు, ఏమన్నా తిన్నావా అని అడుగుతుంది. నేనైతే ఏం తినలేదు, హడావిడిగా వచ్చేసాను అన్నాను. కొద్దిగా పిడికడ అన్నము, ఉర్లగడ్డ తాలింపు ఉంది తినేయి అనింది. సరే క్లీన్ చేసేసి వచ్చి తింటానన్నా, లేదులే తినేసిపో గబగబా అనేసి నీళ్ళ బాటిల్ ఇస్తుంది. ఇంకా నేను చేయి కడుక్కొని కొద్దిగా తినేసి వెళ్దాం అనేసి మీకు కూడా చూపిస్తాను. చూడండి ఏం ఏం తింటున్నాను, ఏం పెట్టిందో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అనమాట. ఇది ఇదో గుండంలో వేసి పెట్టింది కొద్దిగా అన్నము, తాలింపు, ఉర్లగడ్డ తాలింపు. ఇంకా అది వేసుకొని తినేస్తున్నాను అనమాట. ఆమె ఫోన్ చూసుకుంటుంది. ఇంక తినేసి వచ్చేసాను ఇక్కడికి మళ్ళీ. ఇంక ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలన్నమాట, బయటంతా క్లీన్ చేసేసి చలిగా ఉంది చూడండి ఫ్రెండ్స్, టైం నాలుగు అవుతుంది. ఎంత చలిగా అప్పుడే పొద్దుపోయినట్లు ఉంది. ఇక్కడ పల్లెటూరులో ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కువైట్లో ఉండేవాళ్ళు ఎడారికి వెళ్తే కనుక చాలా చలిగా ఉంది. సాక్సులు, స్వెటరు అన్నీ ఎత్తుకెళ్ళండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. అందులోనూ ఈ తపాయిలు పెడతారు కదా, హీటర్లు పెడతారు కదా, వాటికాడ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. రూముల్లో పెట్టేసి పడుకోబాకండి. ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉన్నది కాబట్టి మర్చిపోయి నిద్రపోతే మళ్ళీ అంటుకుంటా అనేసి అని అంటున్నారు. జాగ్రత్తగా అయితే ఉండండి ఫ్రెండ్స్. చలికాలము చేతులు కాళ్ళు కూడా పగులుతాయి. యాస్లైన్లు అయితే పూసుకోండి. ఎడారిలో ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అందులో మనం క్లోరెక్స్ ఎక్కువ వాడతాం, చేతులు తొందరగా పగిలిపోతాయి. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. నాకు కూడా పగిలిండాయి చేతులు అయితే కనుక. వేడివేడి అన్నం అయితే తినలేను, ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, ఇంకా అలాగే చెయ్యాలి, తప్పదు, చేసుకోవాలి కూడా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వెళ్తున్నాను క్లీన్ చేయడానికి. క్లీన్ చేసాక వీడియో అయితే తీస్తాను మీకు కూడా. చూడండి ఎలా ఉంది అనేసి. ఆమెను పిలిచాను మా ఇంటికి రమ్మని. నువ్వు అన్నం తినమంటే తినలేదు, తినో తినో అని నన్ను బలవంతం చేస్తుంది. సరేలే తింటున్నాను అనమాట. తినేసి వెళ్తాను. మళ్ళీ వచ్చాను ఇక్కడికి. ఆమె మళ్ళీ పిలుస్తూ ఉంటే చేయి కడుక్కొని అన్నం అయితే తినేస్తున్నాను గబగబా అనేసి. చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇంటికి అయితే వచ్చేసాను. చూడండి అన్నీ సర్దేశాను. ఆ ఆనియన్స్ ఇరవై రోజులకి అనమాట మాకు. తెల్లగడ్డలు ఒక కేజీ, తర్వాత ఉర్లగడ్డలు ఒక పది కిలోల బస్తా తెచ్చేసాడు అనమాట. ఇంకా అవి సరిపోకపోతే మధ్యలో మళ్ళీ తెస్తారు ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ చూడండి ఇంటి దగ్గర నుంచి ఓమంతో సహా తెచ్చేసాం. ఫ్రిడ్జ్లో ఎక్కడ కాసంత ప్లేస్ లేదు ఫ్రెండ్స్, అన్నిటికీ ఫుల్ అయిపోయింది. అన్నీ ఎక్కడక్కడ సర్దేశాను అనమాట. చూసారా అన్ని కూరగాయలు, కూరగాయలు అంటే ఏముండవు, టమాటాలు వాళ్ళు తినేటివే ఉంటాయిలే ఫ్రెండ్స్. మన కూరగాయలు ఏం లేవు, ఇండియా కూరగాయలు అన్నీ వాళ్ళవే ఉన్నాయి. కాకపోతే అన్నీ ఫుల్ అనమాట. క్యారెట్, టమాటాలు, ఇంకా వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ తెచ్చారనమాట. పైన ఫ్రైజర్ చూడండి ఫ్రెండ్స్, అస్సలు సందలేదు. చికెను, అంబర్గాలు, తర్వాత కోళ్ళు, చికెన్ పాప్కార్న్లు, ఇంకేంటేంటో నానా గడ్డి తెచ్చి ఫుల్ చేసేసామన్నమాట ఫ్రిడ్జ్ని. తర్వాత ఇది హాల్ అనమాట. చూడండి అంతా శుభ్రంగా క్లీన్ చేసేసాను, తుడిచేసాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇవి మేము పడుకునే రూమ్ అనమాట. ఇవన్నీ బాత్రూమ్లు అన్నీ నీట్గా కడిగేసాను. ఇది అయితే ఇప్పుడు చూడండి బ్యాగులు సర్దాలి. ఇంకా ఇప్పుడు టైం అయితే తొమ్మిది అయిపోతుంది. అన్ని పనులు అయ్యే నాకు నైట్ తొమ్మిది అయింది. ఇదైతే మరుసటి రోజు సాయంత్రం ఫ్రెండ్స్ చాయ్ గవ్వ పెట్టి, మేము వచ్చిన మరుసటి రోజు ఆ కేమాలో చాయ్ గవ్వ పెట్టి క్లీన్ చేసి తర్వాత సాంబ్రాణి పొగ అయితే పెడుతున్నాను.
చూసారు కదా, ఇప్పుడు ఆ టేబుల్ మీద కేకు చాయ్ గవా చేశాను అనమాట. అవి తెచ్చి పెట్టాలి. నీకు కేక్ చేసేటప్పుడు కూడా వీడియో తీద్దామంటే కుదరలేదు. చూడండి అలా ఉంటుంది కేమా లోపల. దాంట్లో హీటర్ పెట్టుకుంటారు, లైట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నైట్ అయితే నైట్ అంతా అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ తింటారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు క్లీన్ చేసి సాంబ్రాణి పొగ వేసేసి పోతున్నాను. ఇంకా కేకు చాయ్ గవా వెతకరావాలి. అవి వీడియో తీద్దామంటే నాకు కుదరలేదు. టైం తొందర తొందరగా అనేసి సాయంత్రము తొందర తొందరగానే పెట్టేశారు. నేను ఇంటికి కూడా ఫోన్ చేయలేదు ఫ్రెండ్స్. ఈరోజు అసలు కుదరలేదు. మా పాప చేసినా మాట్లాడడానికి టైం లేదు. నేనా మళ్ళీ చేస్తానులే అన్న. నాకు ఇంకా అసలు ఓపిక లేక ఇంక ఇంటికి కూడా మా అత్తతో మాట్లాడితే రెండు రోజులు అవుతుంది. ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చాము, ఇంకా అన్ని పనులు చేయాలి, చేసుకోవాలి, కుదిరినప్పుడు మాట్లాడుకోవాలి, అంతే కదా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. నేను మా పిల్లల కేమా అన్ని కేమాలు ఒక ఫుల్ వీడియో అయితే నేను తీస్తాను, ఓకేనా. ఇక్కడైతే నేను బుక్కూరు పెట్టేసి వెళ్తున్నాను. ఇంకా మీకు ఫుల్ వీడియో కావాలా ఒకటి పూర్తిగా తీసి పెడతాను. చూడండి ఎలా ఉందో ఎడారి అంతా ఇసుకేనమాట. కేమాలు టెంట్లు చూపిస్తున్నాను, చూసేయండి. చూసారా, మూడు టెంట్లు వేసారనమాట. అది చూడండి, ఇది ఇప్పుడు నేను క్లీన్ చేసిన కేమా, అది ఒక టెంట్ అనమాట. ఇంకా ఆ పక్క పిల్లలు ఒకటి, వీళ్ళు తెల్లవారు టిఫిన్ తినేది. నేను వెళ్ళే గుందికి ఒక వీడియో.